అయ్యా, సేవ అనగా ఉద్యోగం చేస్తే తక్కువ, ఉద్యోగం విడిచిపెట్టి సేవ చేస్తే ఎక్కువ. దీనిపై తమరు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
బైబిల్ అక్కడ అలా ఎప్పుడు చెప్పదు. నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను, మీరు సమాధానం మీరు సమాధానం చెప్పాలి. దావీదు సేవకుడా కాదా? దావీదుని సేవకుడా అని పిలిచాడా? పిలిచాడు. నెహెమ్యా సేవకుడా కాదా? దానియేలు సేవకుడా కాదా? అబ్రహాము సేవకుడా కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే పాత నిబంధనల గ్రంథంలో ఉన్న పోనీ ఎస్తేరు సేవకురాలా కాదా? వీళ్ళెవరూ కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు విడిచిపెట్టి వచ్చిన వాళ్ళు కాదు, రాజకీయ నాయకులు. నేను చెప్పిన పేర్లు, ఎస్తేరు ఒక రాజకీయ నాయకురాలు, ఇన్ఫ్లుయెన్సింగ్ కింగ్స్, రాజుల నడుమ, రాజుల మధ్యలోనికి ఆమె ముస్తాబై వెళితే రాజు ఫ్లాట్. ఆమె చెప్పే మాటలకు రాజు ఇంక వేరే మాటలు లేవు, మార్చేయండి శాసనం అన్నాడు. అది ఆమె ఆమె ఇన్ఫ్లుయెన్స్. దానియేలు, నలుగురు రాజులు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతున్నారు, ఈయన మాత్రం కట్టకట్టుకుని అక్కడే ఉన్నాడు. రాజకీయవేత్త, రా నీ రాజ్యం పోతుంది అని చక్రవర్తుల ముందు నిలబడుకొని చెప్పిన ప్రవక్త. అంత గొప్ప ప్రవక్త, త దేవుని సేవకుడు, దేవుని రాజ్యం వస్తుంది అని చెప్పిన వాడు ఆయన సేవకుడు కాదా? సేవకుడే. ఆయన గొప్ప ప్రవక్త కాదు, అన్నీ వదిలేసి వచ్చిన వాళ్లే గొప్ప ప్రవక్తలు అని చెప్పటం ఎక్కడో కొద్దిగా. దీనికి మనం నూతన నిబంధనలో నుంచి కొన్ని మాటలు తీసుకోవచ్చు. ఏంటంటే, వారు వారి వలలను విడిచి ఆయనను వెంబడించిరి. వారి వలలను విడిచి వారిని వెంబడించిరి అంటే దాంట్లో నుంచి ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే మనం కూడా వలలు విడిచిపెట్టాలి అని. అది ఒక మోడల్. ఆ మోడల్ను మనం గౌరవించాలి. అనగా క్రీస్తు పని కోసం, దేవుని రాజ్య స్థాపన మరియు విస్తరణ కోసం ఈ లోకంలో ఉండే మన వ్యాసంగాలు, ఈ లోకంలో ఉండే మన పనులు, వాటిని విడిచిపెట్టి కేవలం ఆయన పనే చేయాలి అని పిలువబడిన వారు కొందరు ఉంటారు. అలాంటి పని చేసేవారిని మనం గౌరవించాలి. మనం మనకున్న వాటిల్లో అలాంటి వాక్యోపదేశం చేసేవారికి మనం శ్రేష్టమైన భాగాలను ఇవ్వాలి. దేవుని వాక్యం చెబుతోంది అది. That's a valid expression of worship. అలాగని చెప్పి అందరూ వలలు విడిచిపెట్టి రాకూడదు. అందరూ వలలు వలలు విడిచిపెట్టి వస్తే తినడానికి చేపలు ఉండవు, దేవుని రాజ్యము ఉండదు. అలా కాదు.
వలలు పట్టేవాళ్ళు, వలలు వలలు వేసేవాళ్ళు, తర్వాత గుడారాలు కుట్టేవాళ్ళు, ఆ గుడారాలు కుడుతూ దేవుని వాక్యం చెబుతూ ఒక అపోల్లోను నిలబెట్టేటటువంటి అకుల ప్రిస్కలు మనకు కావాలి. వాళ్ళ సంఖ్య మెజారిటీగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి. కనీసం వంద మందన్నా లేనిదే వలలు విడిచిపెట్టి వచ్చే ఒక వ్యక్తి ఉండకూడదు. మళ్ళీ చెప్తాను, వంద ఎందుకు ఎందుకు అంటే తలా ఒక రూపాయి వేస్తే వీడికి వంద రూపాయలు అవుద్దని. కనీసం వంద మందన్నా వలలతో వలలతో డేరాలు కుడుతూ సంఘ స్థాపనలో పనిచేసేవారు ఉంటే అప్పుడు వలలు విడిచిపెట్టి ఇంకా ఇదే పని చేయటానికి ఒకరు రావాలి. అలాంటి సంఘ నిర్మాణాలు మనం చేయాలి. రానున్న రోజుల్లో క్రైస్తవులకు గడ్డు కాలమే. భారతదేశంలో భయంకరమైన గడ్డు కాలం. మీ పిల్లలు, మీ పిల్లల పిల్లల పిల్లలు they are going to face, వాళ్ళు చాలా క్లిష్టమైనటువంటి క్రైస్తవత్వాన్ని చూడబోతున్నారు. ఇప్పుడు బా ఉత్తరాదిన ఎలా ఉందో అలా మీరు మీరు బ్రతికుండగానే ఇక్కడ దక్షిణాదిని చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఇది. కాబట్టి మనం ఇప్పుడు ఎవరో ఇస్తారు మనం మనం బ్రతుకుదాం, ఎవరో ఇస్తారు మనం సేవ చేద్దాం అనే మోడల్ విడిచిపెట్టక తప్పదు. మన లేమెన్స్ ఇవాంజల్ ఎల్ఈఎఫ్ ఫెలోషిప్ వారు ముందు నుంచి ఇదే చేస్తున్నారు. పేరే లేమెన్స్ అని అందుకు పెట్టారు. లేమెన్ అంటే అర్థం ఏంటంటే క్లర్జీ కానివాడని. అంటే కేవలం వలలు విడిచిపెట్టి వచ్చిన వారు చేసేటటువంటి పరిచర్య పరిచర్య కాదు అని చెప్పటం కోసమే లేమన్ అన్న పేరు పెట్టారు. అందులో ఆ తర్వాత మార్పులు చేర్పులు జరిగాయి, ఆ కథ వేరు. కానీ ఈ రెండూ సమానమే. ప్రభువు కొందరిని రాజకీయాలకు పిలుస్తాడు, ప్రభువు కొందరిని దాన్ని ఏమంటారు సాంఘిక సంక్షేమం కోసం పిలుస్తాడు, కొందరిని విద్య కోసం పిలుస్తాడు, కొందరిని వైద్యం కోసం పిలుస్తాడు, కొందరిని సమాజోద్ధరణ కోసం పిలుస్తాడు, కొందరిని మిషనరీలుగా పిలుస్తాడు, కొందరిని కేవలం మిగిలిన పని ఏది కాకుండా సంఘములో సంఘములో ఉన్న ప్రజలను చూసుకోవడం కోసమే పిలుస్తాడు. అందరూ రాజకీయం రాజకీయంలో ఉండకూడదు, అందరూ వ్యాపారంలో ఉండకూడదు, అందరూ కేవలం నేను సంఘం చూసుకుంటాను అనకూడదు. ఎవరి బాధ్యతలు వారు చేయాలి. అలా చేయటమే క్రీస్తు రాజ్య స్థాపన. సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, సమానం. ప్రతి ఒక్కరూ సేవ చేయాలి. మళ్ళీ ఇందులో ఒకరు చేసేదే సేవ, ఇంకొకరు చేసేది సేవ కాదు అని అనుకుంటే మనం మతం కడతాం. అందరూ క్రీస్తు రాజ్య సేవ సేవ చేయాలి అని అంటే రాజ్యం కడతాం. తేడా అది.
చప్పట్లు కొట్టండి. బ్రదర్ చెప్పిన ఒక మంచి లాజిక్ అర్థం చేసుకున్నారా? అదేంటంటే అందరూ ఇప్పుడు సపోజు నేను ఇక్కడ సేవ చేస్తున్నాను, నేను పూర్తిగా ఉద్యోగం మానేసి ప్రభు కొరకు ఉన్నాను. మీరందరూ కూడా కూర్చున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు మానేశారు, వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు నాకు ఆహారం అవసరం లేదా సేవకుడికి? మరి మీరు అందరూ సేవకులైతే నాకు ఎవరేస్తారు చందా?
కాబట్టి కొందరు చేపలు పట్టాలి, కొందరు చేపలు విడిచిపెట్టాలి. ఎవరిని ఎలా పిలుచుకుంటాడో తెలియదు. నేను పూర్తిగా దేవుని సేవకి వెళ్ళిపోయి ఉత్తర భారతదేశానికి వెళ్ళిపోదాన్ని ప్రయత్నించాను. దేవుని దాసుడు ప్రార్థన చేశాడు. నో నో, నేను ప్రార్థన చేశాను, నువ్వు ఉద్యోగం చేస్తూ చేయమన్నాడు అన్నారు. పిలిస్తే వెళ్ళిపోతున్నావు. కాబట్టి ఉద్యోగం చేస్తూ చేశాను, సేవ కాదా? అలాగే దేవుని దాసులు కూడా మరి ఒక మంచి పని చేస్తూ చేస్తున్నారు. వారు సాక్ష్యంలో అది వివరిస్తారు.